తెలుగులో అత్యుత్తమ వాతావరణ సూచనకు స్వాగతం. కొన్ని రోజుల పాటు మా వాతావరణ సూచనను పరిశీలించండి. మీరు ఖచ్చితత్వాన్ని అనుభవిస్తారు. ప్రతిరోజు తాజా, అత్యంత ఖచ్చితమైన వాతావరణ సూచనను పొందడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నవంబర్ రెండు ఆదివారం సూచన ఇక్కడ ఉంది. తెల్లవారుజామున మరియు అర్ధరాత్రి బీజాపూర్, మణుగూరు, వైశాఖపట్నం, పొన్నూరు, వల్లూరు మరియు సమీప ప్రాంతాలలో పొగమంచు ఉంటుంది. ఈ మ్యాప్లో మీరు తెల్లటి రంగుతో పొగమంచు ప్రాంతాలను చూడవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. తెల్లవారుజామున మాచర్ల, కర్నూలు, రాయచూర్, నంద్యాల మరియు సమీప ప్రాంతాలలో వర్షం పడుతుంది. మధ్యాహ్నం తెలంగాణలోని చాలా ప్రాంతాలలో వర్షం పడుతుంది. రాత్రిపూట తెలంగాణలోని దక్షిణ మరియు పశ్చిమ ప్రాంతాలలో వర్షం పడుతుంది. మీరు మా మ్యాప్లలో వర్షపు ప్రాంతాలను పరిశీలించవచ్చు. అతి భారీ వర్షానికి ఎరుపు రంగు, భారీ వర్షానికి పసుపు, సాధారణ వర్షానికి ఆకుపచ్చ, చిన్న వర్షానికి నీలం. ఉష్ణోగ్రత సగటున ఇరవై ఎనిమిది సెల్సియస్ ఉంటుంది. కాకినాడ ప్రాంతంలో మధ్యాహ్నం ముప్పై మూడు సెల్సియస్ ఉష్ణోగ్రతతో అత్యంత వేడిగా ఉంటుంది. గాలివేగం సగటున పదిహేను కిలోమీటర్లు బై గంట ఉంటుంది. వాతావరణ శాస్త్రవేత్తగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న నేను భవిష్యత్తులో మీకు ఉత్తమమైన వాటిని అందిస్తాను. మా తదుపరి వాతావరణ సూచనతో కలుద్దాం. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడ్కోలు.